హాయ్ అండి, నమస్తే. Vindhya_vantaluకు స్వాగతం అండి. ఈరోజు జొన్నలు డ్రై ఫ్రూట్స్తో జావ పొడి ఎలా చేయాలో చూపిస్తానండి. ముందుగా జొన్నల్ని ఒక కప్పు తీసుకోవాలి. దీన్ని రోస్ట్గా వేపుకోవాలి. చూడండి, వీటిని దోరగా వేపుకుందాం. చూడండి, జొన్నలు వేగాయి. ఇప్పుడు ఇవి ఒక ప్లేట్లో తీసుకుందామండి. ఒక కప్పు జొన్నలు తీసుకున్నాం కదండి. త్రీ ఫోర్త్ కప్పు బాదం పప్పు తీసుకున్నాను. అలాగే అదే త్రీ త్రీ ఫోర్త్ కప్పుతో పిస్తా పప్పు తీసుకున్నానండి. ఇవి కూడా ఒకసారి లైట్గా దోరగా వేపు. ఈ మిల్లెట్స్ పౌడరు ఎవరైనా సరే తినొచ్చండి, చాలా మంచిదండి ఆరోగ్యానికి. అలాగే గుండెకి కూడా చాలా బలం ఇస్తుంది ఇది. ఒళ్ళు నొప్పులు, కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగా పనిచేస్తుందండి. ఇందులో ఆరోగ్య ప్రయోజనాలు చాలా ఉన్నాయి. ఓన్లీ డ్రై ఫ్రూట్సే కాబట్టి చాలా మంచిదండి ఇది. చూడండి, అలాగే బాదం పిస్తా కూడా బాగా వేగింది. లైట్గా వేపుకుంటే సరిపోతుందండి. అలాగే చిన్న కప్పు వాల్నట్స్ అండి. అలాగే చిన్న కప్పు సన్ఫ్లవర్ సన్ఫ్లవర్ సీడ్స్ అండి. అలాగే ఒక చిన్న కప్పు గుమ్మడి పప్పు అండి. అలాగే ఒక కప్పు పుచ్చిపప్పు అండి. ఇవి కూడా లైట్గా దోరగా వేపుదాం. అలాగే ఒక స్పూన్ వరకు అవిసె గింజలు వేసుకున్నానండి. చూడండి, అన్నీ ఇలాగా ఈ విధంగా రోస్ట్గా లైట్గా వేపుకోవాలండి, మరీ ఎక్కువగా వేపకూడదు. ఇవన్నీ ఇలా వేపుకున్న తర్వాత ఇవి చల్లారనిద్దామండి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. చూడండి, బాగా చల్లారేయండి. ఇప్పుడు మిక్సీ కొట్టుకుందాం. చూడండి, ఇలా మిక్సీ జార్లో వేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగానే చేసుకోవాలండి, రవలా చేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, చూడండి, ఇలా మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా చేసుకుంటే బాగుంటుందండి. దీన్ని ఏదైనా డబ్బాలో తీసుకొని పెట్టుకోవాలి. ఎప్పుడైనా పొద్దున్న మాటలు కానీ నైట్ టైం డిన్నర్గా కానీ కూడా మనం కొంచెం జావలాగా కాసుకొని రెండు మూడు స్పూన్లు తీసుకొని ఒక గ్లాస్ వాటర్లో కలుపుకొని మరగపెట్టుకొని తాగితే చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుందండి, చాలా ఆరోగ్యానికి చాలా చాలా మంచిదండి ఇది.
అంతేనండి, జొన్నలు డ్రై ఫ్రూట్స్తో జావ పౌడరు రెడీ అయ్యిందండి. మీకు చాలా మంచిదండి ఆరోగ్యానికి. నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా ఛానల్ కనుక మొదటిసారి చూస్తే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. Thank you.